ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. ఇప్పటికే పెన్షన్లు పెంచి పంపిణీ చేయగా మెగా డిఎస్సి కసరత్తు మొదలైంది. అన్నా క్యాంటీన్ల ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. తాజాగా మరో హామీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. talliki vandanam పథకానికి సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేశారు. అలాగే విద్యార్థులకు అందజేసే స్టూడెంట్ కిట్ కు సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చారు. కొత్త ప్రభుత్వంలో పథకాల పేర్లు మారడంతో ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. chandrababu సర్కార్ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు అమ్మకు వందనం పేరుతో ఏడాదికి 15,000 ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించింది. అలాగే స్టూడెంట్ కిట్ ఇప్పటికే పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. అయితే talliki vandanam, స్టూడెంట్ కిట్ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కలిగి ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఒకవేళ ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో సూచించింది. విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని సూచించారు. అయితే ఆధార్ వచ్చే వరకు 10 రకాల పత్రాలను పరిగణనలోకి తీసుకుంటామని ప్రభుత్వం తెలిపింది. ఆధార్ వచ్చే వరకు ఓటర్ గుర్తింపు card, ration card, passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, ఉపాధి పథకం కార్డు, కిసాన్ పాస్బుక్, వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిట్ అధికారి సంతకం చేసిన పత్రం, తహసీల్దార్ ఇచ్చే పత్రాలను మరో పత్రం, ఇలా పలు డాక్యుమెంట్లను అనుమతిస్తారని తెలిపారు. అమ్మకవందనం పథకానికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువన ఉండి స్కూళ్లకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులకు ఏడాదికి 15,000 ఆర్థిక సాయం అందిస్తారు. అలాగే విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని ఉత్తర్వుల్లో ప్రభుత్వం తెలిపింది. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వం ఎయిడెడ్ స్కూళ్లలో చదివే విద్యార్థులకు బ్యాగ్, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల డిక్షనరీ, 3 జతల యూనిఫామ్, బెల్టు, జత బూట్లు, 2 జతల సాక్సులు అందజేస్తున్నారు. జగన్ సర్కార్ హయాంలో అమ్మఒడి పేరుతో ఏడాదికి 15,000 చొప్పున విద్యార్థులకు సాయం అందించింది. మొదటి ఏడాది కరోనా సమయంలో అమ్మఒడి పథకం కింద 2020 జనవరి 9వ తేదీన డబ్బులు విడుదల చేసింది. 2021 జనవరి 9వ తేదీన రెండో ఏడాది కూడా అమ్మఒడి పథకం నిధుల్ని తల్లుల అకౌంట్లో జమ చేశారు. ఆ తర్వాత స్కూళ్లలో విద్యార్థుల హాజరు శాతాన్ని, విద్యా ప్రమాణాలను పెంచేందుకు 75% హాజరుండాలని తెలిపింది. 2022 జూన్ 27వ తేదీ, 2023 జూన్ 28వ తేదీ అమ్మఒడి నిధులు తల్లుల అకౌంట్లలో డబ్బులు జమ చేశారు. ఈ ఏడాది కూడా జూన్ చివరిలో అమ్మఒడి నిధులు జమ చేయాల్సి ఉంది. ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారడంతో ఈ పథకానికి తల్లికి వందనంగా పేరు మార్చారు. త్వరలోనే అమలు చేయాలని భావిస్తున్నారు.